ఓం శ్రీమాత్రే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమస్తేస్తు మహామాయే శక్తిపీఠే సుపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. శక్తిపీఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరము కూడా కార్తీక మాసమును పురస్కరించుకొని కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక మహాపురాణ పారాయణ శ్రవణ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకోవడం జరిగింది. నేడు 15వ రోజు కార్తీక పురాణం ప్రారంభం చేసుకున్నాం. అట్టి కార్తీక పురాణాన్ని శ్రవణం చేయడానికి విచ్చేసినటువంటి ఆత్మబంధువులు, భగవద్భక్తులైన మీ అందరిలో ఉన్నటువంటి ఆ అమ్మవారి స్వరూపానికి మా యొక్క నమస్సులను సమర్పణ చేసుకుంటూ కార్తీక మహాపురాణము 14వ అధ్యాయాన్ని ఈరోజు మనం శ్రవణం చేద్దాం. వశిష్ఠుడు ఎంత ఆసక్తితో చెబుతున్నాడో ఈ పురాణాన్ని, జనకుడు కూడా అంతకు మించిన ఉత్సుకతతో కార్తీక మహాపురాణాన్ని వింటూ ఉన్నాడు. తెలుసుకోవాలనే కోరికకు రూపం జనకుడైతే తెలియజేసే జ్ఞాన సంపద ఉన్న బ్రహ్మర్షి వశిష్ఠుడు. ఇలాంటి ఇద్దరు ఉద్దండుల మధ్య ఏ విధమైన సంభాషణ కొనసాగినా అది మనబోంట్ల వారి జన్మ ధన్యం చేసే సందేశమే అవుతుంది. ఇప్పటి వరకు కార్తీక మాస విశిష్టతను గురించి ఎన్నో విషయాల్ని సవివరంగా తెలియజేశాడు వశిష్ఠ మహర్షి. అయినా నాకు అంతా తెలిసిందని జనకుడు, చాలా అని వశిష్ఠుడు గాని అనలేదు. ఈ కార్తీక మాస మాహాత్మ్యాన్ని ఇంకెన్నో విషయాలున్నాయి, వాటిని గురించి కూడా తెలియజేస్తాను వినమంటూ వశిష్ఠుడు జనక మహర్షితో ఇలా చెబుతున్నాడు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతలకు ప్రీతి కలుగజేసే నిమిత్తం వృషోత్సర్జనం చేయాలి. అంటే ఒక మంచి ఆబోతునకు అచ్చువేసి ఊరిలో వదిలివేయాలి. అలాగే శివలింగ శాలిగ్రామాలను ఎన్ని సాధ్యమైతే అన్నింటినీ దానం చేయాలి. అలాగే ఉసిరికాయలను దక్షిణ తాంబూలాలతో దానం చేయాలి. ఈ కార్తీక మాసంలో ఇలాంటి పుణ్యకార్యాలు చేసినందువల్ల పూర్వజన్మల్లో చేసిన ఎన్నో పాపాలు నశిస్తాయి. అంతేకాక కోటి యాగాలు చేసిన ఫలం దక్కుతుంది. ఆయా వంశంలో గతించిన పూర్వీకులంతా ప్రస్తుతం తమ వారెవరైనా ఆబోతును అచ్చువేసి వదులుతారా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటారు. ఒకవేళ అలా చేయని పక్షంలో తమ వంశం వారని కూడా చూడకుండా ఆ పితృదేవతలు శపించేందుకు కూడా వెనుకాడరు. ఒకవేళ చేతి నిండా ధనం ఉండి పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేయకుండా కనీసం ఆబోతును కూడా వదలకుండా మంచి గోవుతో వివాహం చెయ్యడో అలాంటి వాడు రౌరవాది నరకాలను అనుభవిస్తాడు. వారి బంధువులు కూడా వారెంత పుణ్యాత్ములైనా వారు నరకానికే వెళతారు. కాబట్టి వీలున్నంత వరకు ప్రతి కార్తీక మాసంలో తన శక్తి కొలది దాన ధర్మాలు చేసి నియమనిష్టలతో కార్తీక వ్రతమును ఆచరించాలి. అలా చేసుకొని సాయం వేళల్లో శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసి ఆ రాత్రంతా జాగరముండి మరునాడు శక్తి కొలది బ్రాహ్మణులకు, సన్యాసులకు, సాధు సత్పురుషులకు సంతర్పణ, అన్న సంతర్పణ చేయాలి. ఇలా చేసిన వారు ఇహములో సర్వసుఖాలను అనుభవించి పరములో కైవల్య పదం చేరుకుంటారు.
ఓ జనక మహర్షి, కార్తీక మాసంలో చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి, అవేమిటో కూడా తెలియచేస్తాను అంటూ వశిష్ఠుడు జనక మహర్షికి తెలియజెప్పుతున్నాడు. ఈ కార్తీక మాసంలో ఇతరులు పెట్టిన భోజనం చేయకూడదు. అలాగే ఇతరులు ఎంగిలి కూడా తినకూడదు. శ్రాద్ధ భోజనం భుజించకూడదు. నీరుల్లి తినకూడదు. నువ్వులను దానంగా గ్రహించకూడదు. శివార్చన, సంధ్యావందనం చెయ్యని వారింట భోజనం చేయకూడదు. వారింట వండే వంటలు కూడా తీసుకోకూడదు. పున్నమి, అమావాస్య, సోమవారాలు, సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో భోజనం చేయకూడదు. కార్తీక మాసం నెలంతా రాత్రిపూట అన్నం తినకూడదు. విధవలు వండిన పదార్థాలు తినకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేసేవారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరం ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చెయ్యాలి. కార్తీక మాసంలో నూనె రాసుకొని స్నానం చెయ్యకూడదు. పురాణాల్ని విమర్శించకూడదు. గురువులను విమర్శించకూడదు. వేడి నీటితో స్నానం చెయ్యకూడదు. అలా చేసిన స్నానం తాటికల్లుతో చేసిన స్నానముతో సమానమని సాక్షాత్ బ్రహ్మదేవుడే తెలియజేశాడు. కాబట్టి స్నానానికి వేడి నీరు కాకుండా చల్లనీటినే ఉపయోగించాలి. ఒకవేళ అనారోగ్యంతో ఉండి కార్తీక వ్రతం చేయాలనే ఉత్సాహం ఉన్నవారు వేడి నీటితో స్నానం చేయవచ్చు. అలా చేసేవారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనస్సులో స్మరిస్తూ స్నానం చేయాలి. సాధ్యమైనంత వరకు దగ్గరలో ఉన్న నదిలో సూర్యోదయానికి ముందు స్నానం చేసేందుకు ప్రయత్నించాలి. అలా చెయ్యని వారు జన్మ జన్మలు నరక కూపములో పడి అనేక బాధలు పడతారు. ఒకవేళ నదులు దగ్గరలో లేనప్పుడు బావి, చెరువులో స్నానం చేయవచ్చు. అలాంటి సమయాల్లో ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదివి మరీ స్నానం చేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటటువంటి మంత్రాన్ని స్మరించుకుంటూ స్నానం చేయాలి. కార్తీక వ్రతం చేసేటటువంటి వారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథ కాలక్షేపాలతో కాలం గడపాలి. సాయంకాలం పారాయణం, సంధ్యావందనాధికాలు పూర్తి చేసుకుని దైవ మందిరములో శాస్త్రోక్త కల్పోక్త విధిగా షోడశోపచారాలతో పరమేశ్వరుని అర్చించాలి. ఓం శివాయ నమః. ధ్యానం సమర్పయామి. చెప్పండి. ఓం శివాయ నమః. ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః.
ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు మనం శివమానస పూజను చేసుకున్నాం ఈ మంత్రాలను చెప్పుకొని. ఈ ప్రకారము కార్తీక మాసమంతా పూజించాలి. పూజ మొత్తం పూర్తి కాగానే పార్వతీకాంత దేవేశ చెప్పండి.
పార్వతీకాంత దేవేశ పద్మజ అర్చ్యాంగ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చేద ఉమాపతే అనే మంత్రంతో అర్ఘ్యం సమర్పించాలి. శివుని సన్నిధిలో దీపారాధన చేయాలి. ఈ విధంగా శివ పూజ చేసిన వారి జన్మ ధన్యమవుతుంది. పూజా అనంతరం లోభత్వాన్ని చూపించకుండా బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచాలి. ఇలా చేసిన వారికి 100 అశ్వమేధ యాగాలు, 1000 వాజపేయ యాగాలు చేసిన వారికి వచ్చినంత ఫలం కలుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణులకు అన్నదానము, శివకేశవార్చన, వారి సన్నిధిలో నిత్య దీపారాధన, తులసీ కోట వద్ద కూడా దీపారాధన, నీరాజనం చేస్తే వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. శక్తి ఉన్నవారు కూడా ఈ వ్రతం చెయ్యని వారు 100 జన్మలు నానాయోనుల్లో జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలను ఎత్తుతారు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరిస్తే 15 జన్మల పూర్వజ్ఞానం కలుగుతుంది. వ్రతం చేసిన, కార్తీక పురాణాన్ని చదివిన, కార్తీక పురాణాన్ని విన్నా వీరికి జీవించినంత వరకు శాంతి, సుఖ సంతోషాలతో పాటు సకల ఐశ్వర్యాలు కలిగి అంత్యంలో మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇందులో సందేహము లేదని వశిష్ఠ మహర్షి జనకుడికి తెలియజేశాడు. హరి ఓం తత్సత్. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యే సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. నారాయణ ఇతి సమర్పయామి. నారాయణ ఇతి సమర్పయామి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. హే నాథ నారాయణ వాసుదేవా.
Shri Krishna Govinda Hare Murari. He Natha Narayana Vasudeva. Pradyumna Damodara Vishwanatha. Pradyumna Damodara Vishwanatha. Mukunda Vishnu Bhagavan Namaste. Mukunda Vishnu Bhagavan Namaste. Shri Krishna Govinda Hare Murari. He Natha Narayana Vasudeva. He Natha Narayana Vasudeva. He Natha Narayana Vasudeva. Pradyumna Damodara Vishwanatha. Mukunda Vishnu Bhagavan Namaste. Mukunda Vishnu Bhagavan Namaste. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate శ్రీకృష్ణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీనివాసాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే అనిరుద్ధాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీలక్ష్మి జయ లక్ష్మి జయ జయ లక్ష్మి. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. విఠల విఠల పాండురంగ విఠల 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 పాండురంగ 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 విఠల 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 విఠల. భగవాన్ की जय, महालक्ष्मी माता की जय, లక్ష్మీ రమణ గోవింద గోవింద. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్. శంభో శంకర.